ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. PRC ప్రకటన, పెండింగ్ బిల్స్ వెంటనే మంజూరు చేయాలంటూ మనకు ఇక్కడ క్రైమ్ మిర్రర్ యొక్క పేపర్లో రావడం జరిగింది. టిఎస్ యూటీఎఫ్ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా శంకరపల్లి మండలంలోని పలు పాఠశాలలు జెడ్పిహెచ్ఎస్ పిఎస్ అలంకాన్గూడ మరి పాఠశాలలో సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ, ప్రభుత్వం అధికారంలో రాకముందు ఉద్యోగుల కోసం ఎన్నో హామీలు ఇచ్చిందని, అధికారం వచ్చిన తర్వాత హామీలు అమలులో తీవ్రమైనటువంటి జాప్యం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఫ్రెండ్లీ ప్రభుత్వం అంటూనే ఉపాధ్యాయులు, ఉద్యోగులు తమ సమస్యల పరిష్కారం కోసం రోడ్డుపైకి ఎక్కి ఉద్యమాలు చేసే స్థితికి పరిస్థితి తీసుకువచ్చిందన్నారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎదురు చూస్తున్నటువంటి PRCని వెంటనే ప్రకటించి అమలుపరచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అంతేకాకుండా పెండింగ్లో ఉన్న డిఏలను కూడా వెంటనే మంజూరు చేయాలని, పదవీ విరమణ పొందుతున్నటువంటి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు సంబంధించి వారికి వచ్చేటువంటి ఆర్థిక ప్రయోజనాలు తక్షణమే వారి ఖాతాలో జమ చేయాలని, ఎన్నడూ లేని విధంగా GPF part final medical bills చాలా వరకు సంవత్సరంలో తరబడి విడుదల కాకపోవడం, దీనిపై ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తిలో ఉన్నారని వారు కోరడం జరిగింది. ప్రభుత్వం నిజమైన ఫ్రెండ్లీ ప్రభుత్వం అనిపించుకోవాలనుకుంటే ఈ సమస్యలన్ని వెంటనే పరిష్కరించాలని వారు కోరడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు కూడా ఇక్కడ వీళ్ళు మెన్షన్ అయితే చేశారు.